హనుమంతుడు లక్ష్మణుడి కోసం సంజీవిని పర్వతాన్ని తీసుకొస్తున్నప్పుడు ఆ పర్వతం నుంచి జారిపడ్డ ఒక రాయి, ఆ పర్వతం ఇప్పుడు సిద్ధరబెట్టగా మారిందని చరిత్ర చెబుతుంది. ఎంతో మంది ఋషులు ఈ కొండలో కొన్ని ఏళ్లుగా తపస్సులు చేశారంట. కొండలో ఆ గురుతులు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఎన్నో గుహలు ఉన్నాయి. ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే ఈ కొండలో ఒక్క కాకి కూడా కనపడదు. ఋషులు తపస్సు చేసే సమయంలో కాకులు ఎక్కువగా ఇబ్బంది పెట్టేవంట. అప్పుడు ఆ ఋషులు పెట్టిన శాపమే ఇప్పటికీ ఈ కొండ వైపు కాకులు రావంట. కొండలో ఎన్నో వనమూలికలు, అలాగే సంజీవిని మొక్క ఉన్న పర్వతం అని కూడా అంటారు. కొండలో రాళ్ల మధ్యలో లోపల గుహల మధ్యలో సిద్ధేశ్వరుని దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ప్రతి సోమవారం కూడా ప్రత్యేకమైన పూజలు అయితే ఉంటాయి. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ ఒక కొలను ఉంది. ఆ కొలనులోకి నీరు ఎలా వస్తాయో ఇప్పటికీ తెలీదు. వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ గంగ స్నానాన్ని చేసే వస్తారు. ఈ సిద్ధరబెట్ట కర్ణాటకలోని తుమకూరు డిస్టిక్ లో మధుగిరికి ఎగ్జాక్ట్ గా ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆంధ్ర బార్డర్ కి ఒక 25 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హిందూపూర్ నుండి అయితే ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you.